ఫలితాలు ఎంత ఆశ్చర్యకరంగా ఉంటాయంటే ఈ మధ్య కాలంలోనే చాలా చూడొచ్చు. కానీ ఒక రికార్డెడ్ ఇన్ఫర్మేషన్ ఒకటి చెప్పుకోవాలి ఇక్కడ. ఒక యతీశ్వరుడు విష్ణు సహస్రనామ మహిమ చెప్పాడండి. ఆయన తన బాల్యంలో ఉన్నప్పుడు మహిమ, ఆయన బాల్యంలో సన్యాసి కాదులేండి, పెద్దయ్యకు సన్యాసి అయ్యాడు. కానీ ఆయన బాల్యంలో జరిగిన ఒకానొక సంఘటన చెప్పాడు. ఆయనకి చిన్నప్పటి నుంచి విష్ణు సహస్రనామం చదవడం అలవాట. అలవాటు అవుతూ ఉన్నటువంటి వాడికి ఒక పన్నెండు పదిహేను ఏళ్ల మధ్య కాలంలో స్వప్నంలో విష్ణువు దర్శనం ఇచ్చాట. విష్ణువు నేను ఎలా పోల్చుకున్నాడండి? ఒక తేజో రూపం కనబడగానే వెంటనే స్వామి నువ్వెవరన్నాడు. రోజు నువ్వు చదువుతుంటావు సహస్రనామం, అందులో చెప్పబడ్డ దైవాన్ని నేను అన్నట్టు. ఆశ్చర్యపోయాడు. ఏమిటి నువ్వు ఇలా కనబడ్డావు అంటే, నువ్వు రేపు పొద్దున్నే లేచి నీకున్న ముఖ్యమైన వస్తువులు తీసుకుని ఊరు ఖాళీ చేసి అని చెప్పాడు. ఇక్కడ ఖాళీ చేసేస్తే నువ్వు బాగుపడతావు అన్నాడు. ఎందుకయ్యా అంటే ఊరు తగలబడుతుంది మధ్యాహ్నానికల్లా మొత్తం, నువ్వు రక్షింపబడాలి, నువ్వు నన్ను ఆశ్రయించేవి గనక నీకు రక్షణ నేను ఇస్తున్నానని చెప్పాడు. అక్కడ ఆయన ఏదో గురుకుల వాసంగా వచ్చేదో చదువుకుంటూ ఉన్నటువంటి వాడు వెంటనే పొద్దున్న లేచి లోకక్షేమం కోసం ఏం చేశాడంటే ఊళ్ళో అందరికీ చెప్పేట అన్నమాట, మనందరం ఖాళీ చేసేద్దాం, మధ్యాహ్నం ఊరు తగలబడుతోందిట అని. ఏ అందరికీ చెప్పని చెప్పాడు విష్ణువు, నువ్వు ఖాళీ చేసే అని చెప్పాడు. ఈయనకి ఎందుకంటే అధిక ప్రసంగం. ఏదో ఊరుకు ఉపకారం చేద్దాం అనుకుని వెళ్ళి నాకు ఇలా కలొచ్చింది, మధ్యాహ్నం ఊరంతా తగలబడిపోతుంది, మనందరం ఖాళీ చేసేద్దామని చెప్పేట. ఊళ్ళో వాళ్ళందరూ పిచ్చివాడిని చూసినట్లు చూశారు. ఇక్కడ చూసి నువ్వు చెప్పిన కలను మేము నమ్మాలా, మేము మాత్రం వెళ్ళము, నువ్వు వెళ్తూ వెళ్ళు అన్నట్ట. సరే నేనైనా కాపాడుకోవాలి, నేను విష్ణువుని నమ్ముతానని చెప్పి ఈయన తన యొక్క ద్రవ్యములన్నీ మూట కట్టుకుని కొంచెం ఊరు పొలిమేర దాకా వచ్చి కాలుతుందో లేదో పరిశీలిస్తున్నట్టు. సరిగ్గా మధ్యాహ్నమైంది, ఇతని కంటి ముందు ఊరంతా దగ్ధమైంది మొత్తం కూడా. ఇది ఆశ్చర్యం. అంటే దీని అర్థం ఏంటి అంటే ఊరితో పాటు తగలబడిపోయే యోగం ఆయనకి ఉంది, అందుకే ఆ ఊర్లో ఉన్నాడు ఆయన. కానీ కర్మరీత్యా ఆయన అక్కడ తగలబడిపోయిన యోగం ఉన్నప్పటికీ కూడా విష్ణు సహస్రనామాన్ని ఆశ్రయించడం చేత సర్వభూతములకు ప్రభు అయినటువంటి ఆయన తనని ధ్యానిస్తున్న కుర్రవాడిని అనుగ్రహించడం కోసం ఆయన స్వప్నములో కనబడి ఆయన ఒక్కడిని రక్షించాడు. మిగిలిన వాళ్ళందరూ తగలబడిపోయే యోగం ఉంది కనుక వాళ్ళకి చెప్పినా బుద్ధి ఎక్కలేదు, వాళ్ళు తగలబడ్డారు. ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైన విషయం. దీన్ని బట్టి విష్ణు సహస్రనామం ఎలా రక్షిస్తుందో నా జీవితంలో తెలుసుకున్నాను యతీశ్వరుడు సభలో చెప్పాడు. అది విషయం. ఇలాంటివన్నీ జరుగుతాయి. కొద్ది కాలం క్రితం హైదరాబాద్ నగరంలో ఒక ఆయనకి ప్రాణాంతక పరిస్థితి ఏర్పడింది. వెంటనే వాళ్ళ యొక్క భార్య అందరూ దుఃఖితులై ఉన్నారు. మిత్రులు కొంతమంది కలిసి పద్ధతిగా ఆచమనం చేసి విష్ణు సహస్రనామం విభూతి పట్టుకు చదివి ఆ విభూతి అతనికి పెట్టి కొంత విభూతి పొట్లం కట్టి ఆయన ప్రక్క తల కింద పెట్టారండి. ఆశ్చర్యకరంగా అక్కడి నుంచి అతడి యొక్క ఆరోగ్యంలో పురోగతి కనబడి అతడు చక్కగా స్వస్థుడు బ్రతికి ఇప్పటికీ చిరంజీవిగా ఉన్నాడు. రోజు విష్ణు సహస్రనామం చదువుకుంటున్నాడు.
దీన్ని బట్టి సహస్రనామాలకున్న శక్తి సర్వదుఃఖాదిగో భవేత్ ప్రాప్నుయుర్ మానవాశుభం, అందులో సందేహం లేదు. నువ్వు ఏకాగ్రత పెట్టి చెయ్యు, పెట్టక చెయ్యు. స్తువన్ నామసహస్రేణ అన్నాడు. స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్ మానవాశుభం. స్తోత్రం చేయు, అర్చన చేయు, క్రమంగా ఏకాగ్రత కూడా పెట్టుకో. అందులో ఏం చెప్తున్నాడో ఆలోచించు. ఏం చెప్తున్నాడో ఆలోచిస్తే నాలెడ్జ్ వస్తుంది బయటికి. ఆలోచించకుండా భక్తిగా చదువుతున్నాం అనుకో, రిజల్ట్ వస్తుంది. ఏవి ఇహలోక పరలోక సుఖాలు వస్తాయి. కానీ నిజమైన భగవద్ అనుభూతి మోక్షం కావాలి అంటే మాత్రం ఏం చెప్తున్నాడో స్పృహతో చదువు, అర్థం చేసుకో, ఏకాగ్రత పెట్టుకో. అప్పుడు నీకు విష్ణు సహస్రనామాలు వెయ్యి చదివితే అపూర్వమైన జ్ఞానం వస్తుందండి, అపూర్వమైన జ్ఞానం. అందుకే విష్ణు సహస్రనామాలకి ఆదిశంకర భగవత్పాదుల వారు భాష్యం రాశారు. ఇది ఆలోచించవలసిన గొప్ప అంశం ఇక్కడ. ఆదిశంకరులు అంటే సామాన్యులా? ఆయన భారతంలో భగవద్గీతకి భాష్యం రాశారు. తర్వాత మొత్తం పది ఉపనిషత్తులకి భాష్యం రాశారు. అవి కాకుండా మరో రెండింటికి కూడా రాశారంటారు. నృసింహ తాపిని ఉపనిషత్తు, శ్వేతాశ్వతర ఉపనిషత్తు. పన్నెండు ఉపనిషత్తులకు భాష్యం రాశారు. బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశారు. వేదాంత విద్యను ప్రతిష్ఠ చేసిన మహానుభావుడు ఆయన విష్ణు సహస్రనామానికి భాష్యం రాశారండి ఇక్కడ. అంటే ఆయన ఉద్దేశంలో విష్ణు సహస్రనామం ఊరికనే చదివేసుకునే స్తోత్రం కాదు. ఒక్కొక్క నామానికి అర్థం తెలుసుకుంటే మొత్తం వెయ్యి నామాల అర్థం వల్ల నీకు భగవంతుడంటే ఏమిటో పరిపూర్ణమైన జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం కలిగాక ఆ భగవంతుడు ఎక్కడో లేడు, అంతటా ఆయనే ఉన్నాడని ఎరుక కలుగుతుంది. ప్రహ్లాదుడు చెప్పినటువంటి ఎరుక సర్వమున్నతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము సెర్చి. ప్రహ్లాదుడు ఏ జ్ఞానాన్ని పొంది భక్తుడయ్యాడో ఆ జ్ఞానం విష్ణు సహస్రనామం ఇస్తుంది. అందుకే విష్ణు సహస్రనామం జ్ఞాన గ్రంథము. ఇప్పుడు ఇంతవరకు.